భక్తమాత్మే గురువాటాక్ష సిద్ధి రుగాయత్రి మాత భక్తమాత్మే భక్తి ఇష్టనాస్తున్నారు

సర్వదేవతలకు నిలమైనటువంటి శ్రీ భక్త మహిళ దేవాలయంలో ఎన్నో సంవత్సరాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నియమై మరి కోరుకున్న వారికి పొంగు బంగారమై అమ్మవారి సన్నిధిలో ఈ యొక్క దేవాలయంలో ఎన్నో దేవాలయాలు పురుడు పొత్తుకునే స్థానిక అయ్యప్ప దేవాలయం కానీ సిరి దేవాలయం కానీ నవదుర్గ దేవాలయం కానీ మరి ఇక్కడి నుంచి కార్యక్రమాలు చేసుకుని మరి ఈ రోజున ఆ ఒక రూపం దాటడం జరిగింది మరి ఇదే సన్నిధిలో కొంత స్వచ్ఛంద కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ సిబ్బు సన్నిధిలో అలాగే శుక్రవారం రోజున కూడా ఇక్కడ అమ్మవారి సన్నిధిలో సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నామాలు మరి భక్తి పాటలతో కీర్తనతో కార్యక్రమాన్ని రూపొందడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి భక్తులు మాత్రం కూడా అధిక సంఖ్యలో రావడం మరి కార్యక్రమం కూడా స్వామి ప్రధానంగా అర్భార కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది మరి ముందున్నటువంటి పదిహేడవ తేదీ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి స్థానిక అంగర ప్రజల్లో అంగరంగ వైభవంగా అది దేవాలయానికే ప్రముఖమైన స్థానంలో ఉండి తెగించాల పట్టంలోనే సప్రదంగా నడిచినటువంటి ఇప్పుడు సీతారాముల కళ్యాణ కార్యక్రమం భక్తులు దాదాపు పదివేల నుంచి పన్నెండు వేల మంది భక్తులు ఈ కార్యక్రమానికి హాజరై అన్నదా ప్రసార కార్యక్రమంలో పాల్గొంటారు కాబట్టి మరి పెద్ద కార్యక్రమంలో విషయాలు కూడా ఉండాలి మరియు సాకారంగా మీ శక్తానుసారం బియ్యమే కానీ పప్పులే కానీ నూనెలే కానీ ధనమే కానీ సాయం చేయండి ఇవి లేని వారు శ్రమ శ్రమరూపేణ కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సేవ కార్యక్రమాలు ఇక్కడ అందించి కార్యక్రమాన్ని విజయవాదం చేయవలసి చూసిన ఒకరోజు ముందు పదహారో తారీఖున సాయంకాలం ఆర్గ్రహం ప్రేక్షకులకు ఎదుర్కోలు కొట్టం కార్యక్రమం జగిత్ర పట్టణ ఆచార్యులు శ్రీమాన్ నందు వీరపాచార్య కోశ గారి మరియు బ్రహ్మశ్రీ తెగుళ్ల చిగురుల విశేషమైన కార్యక్రమం ఆరు వేల ఉదయం కాలం ఎనిమిది గంటలకు సీతారాముల కళ్యాణం సీతారాములకు అభిషేక బాల పంచామృత అభిషేక కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి పదహారవ తేదీ పదిహేనవ తేదీ కార్యక్రమంలో పాల్గొని రాత్రి రాత్రిమేళ ఆరు గంటలకు ముప్పై నిమిషాలకు స్వామివారులకు పదక్ష కార్యక్రమం ఉంటుంది కాబట్టి మాతలు దగ్గర పాల్గొని కార్యక్రమాలు చేయబోతుంది